ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏర్పడ్డ విపత్కర పరిస్థితి, అకస్మాత్తుగా కురిసిన భారీ వర్షానికి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో లోతట్టు ప్రాంతాలు వరదకి గురైన వైనం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ లోతట్టు ప్రాంతాలు ముంపుకి గురైన అక్కడ ప్రజలందరూ వరద బాధితులుగా ప్రకటించడం, అంతేకాకుండా సహాయార్థం కోసం ఎదురుచూస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఆ రాష్ట్రానికి సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన సత్వర చర్యలు తీసుకోవడం మాత్రమే కాకుండా ఆయనే స్వయంగా వరద బాధిత ప్రాంతాలకు వెళ్లి అక్కడి ప్రజలని పరామర్శించి ధైర్యం చెప్తూ మిమ్మల్ందరినీ నేను ఆదుకుంటాను అని చెప్పడం మాత్రమే కాదు, వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా టైంకి పాలు, మంచినీళ్లు, ఆహారం ఇలా అన్నీ అందేలాగా చర్యలు తీసుకుంటున్నారు. వయసు కూడా లెక్క చేయకుండా 70 ఏళ్ల పైబడిన ఆయన లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్ళిపోయి స్వయంగా అక్కడున్న వాళ్ళందరినీ పరామర్శించడం, ఆయన నిద్రపోకుండా ఆయన సిబ్బందిని కూడా నిద్రపోనీయకుండా, ముఖ్యంగా ప్రజలు ఇప్పుడు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని ఈ బాధ నుంచి బయటపడేయాలి అంటూ ఆయన సత్వరంగా తీసుకుంటున్న చర్యలు, విధి విధానాలు, నిర్ణయాలు, ఆదేశాలు ప్రతి ఒక్కరిని చేతులెత్తి మొక్కేలా చేస్తున్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే అదే కుటుంబానికి చెందిన నారా బ్రాహ్మణి తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలిసి చంద్రబాబు నాయుడు గారు షాక్కి గురయ్యారట. నారా బ్రాహ్మణి ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. ఈ మధ్య కాలంలో గమనించినట్లయితే నారా బ్రాహ్మణి కూడా తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నో రకరకాల సందర్భాల్లో కనిపించి స్వయంగా మాట్లాడి ప్రజలతో మమేకమైన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే తన మామ సీఎంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డ ఈ వరద ముప్పుని తాను కూడా చెల్లించిపోయిందట. అందుకే హెరిటేజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఆమె ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుంది. అదేంటయా అంటే హెరిటేజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి 2 కోట్ల విరాళాన్ని తన అత్త చేత స్వయంగా ఇప్పించడం మాత్రమే కాదు, తనది food and manufacturing dairy industry అవ్వడంతో ముఖ్యంగా పసిపిల్లలకి పాలు, నీళ్లు అందేలా చూసుకో వెంటనే తన హెరిటేజ్ ఇండస్ట్రీస్ నుంచి వరద బాధిత ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ సమయానికి పాలు, నీళ్లు, తినడానికి తిండి అందే విధంగా అన్ని రకాల ఆహార పదార్థాలని, పాలని, పెరుగుని ఇలా అన్నింటినీ వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అందించే విధంగా సప్లై చేస్తూ ఉండాలి అని చెప్పడం జరిగిందట. పైగా వాళ్ళు పూర్తి ఆరోగ్యంతో ఉండేందుకు గాను వాళ్ళకి మందులు కూడా ఇవ్వాలని, అంతేకాకుండా వాళ్ళకి టైంకి అన్నీ ఉండేలా చూసుకోవాలని అక్కడున్న సిబ్బందితో మాట్లాడి సత్వర చర్యలు కూడా తీసుకుంది. ఇదిలా ఉంటే నారా బ్రాహ్మణి తీసుకున్న ఇంకొక సంచలనాత్మక నిర్ణయం ఏంటయా అంటే తన కంపెనీలో పనిచేస్తున్న విజయవాడలోని ఎంప్లాయీస్ ఎవరైతే ఈ వరద బారిన పడ్డారో వాళ్ళకి ఆర్థిక సహాయం, ముఖ్యంగా వాళ్ళకి ఓ నెల జీతం ముందుగానే ఇచ్చేట్టుగా ఉండేలా చూసుకోవాలనే నిర్ణయం కూడా తీసుకుందట. అంతేకాదు, ఎంప్లాయీస్ అందరూ ఇలా ఇళ్లని కోల్పోయి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న సమయంలో వాళ్ళకి ఎలాంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని ఆహార సదుపాయాలు, సరుకులు కూడా అందజేయాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది.
ఏది ఏమైనప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు ఏర్పడ్డ వర్షం వల్ల చాలా దారుణంగా దెబ్బతిన్న వైనం. అందులోనూ విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు మరియు చుట్టుపక్కల గ్రామాలు ముంపుకి గురై ఆపద హస్తం కోసం ఎదురుచూస్తున్న సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు నేనున్నాను అంటూ అక్కడి ప్రజలందరినీ ఆయన ఆదుకుంటూ ఉంటే అదే కుటుంబానికి చెందిన చంద్రబాబు నాయుడు గారి కోడలు నారా బ్రాహ్మణి కూడా తన వంతుగా సహాయం చేయడానికి ముందుకు వచ్చిన వైనం. లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.